Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, ఇక అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలు అనేది కేరళ తీరాన్ని అయితే తాకడం జరిగింది. సో రాయలసీమలోకి ఎప్పుడు ప్రవేశిస్తే దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు నిన్నటి రోజున కేరళ తీరాన్ని తాకాయని భారత వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. రాబోయే 2-3 రోజుల్లో ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే నైరుతి ఋతుపవనాలు వేగంగా విస్తరిస్తున్నాయి. ఒక రోజు ముందుగానే అంటే నిన్నటి రోజున కేరళ తీరాన్ని అయితే తాకాయి. ఇక రానున్న 2-3 రోజుల్లో ఏపీలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా జూన్ 2 లేదా 3 తేదీల్లో రాయలసీమ మీదుగా ఏపీలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. అలాగే తమిళనాడులోని కొంతమేర, బంగాళాఖాతంలోని పలు ప్రాంతాలకు ఋతుపవనాలు విస్తరించాయని చెప్తున్నారు. రానున్న 2-3 రోజుల్లో తమిళనాడులోని మరికొన్ని ప్రాంతాలకు, అనంతరం కర్ణాటకలోని పలు ప్రాంతాలకు నైరుతి ఋతుపవనాలు విస్తరిస్తాయని అంచనా అయితే వేస్తున్నారు. అంతేకాకుండా మరొక 2-3 రోజుల్లో రాయలసీమలోకి కూడా ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ ఋతుపవనాలు ఏపీని తాకి రాయలసీమలోకి ప్రవేశించిన తర్వాత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఈ ఋతుపవనాల వల్ల ఈసారి అధిక వర్షపాతం నమోదవుతుందని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. మరోవైపు దక్షిణ తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. దీని ఫలితంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈదురుగాలులు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు వైఎస్ఆర్ కడప, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.